మొట్టమొదటిసారిగా ఐటీ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం ఇది రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోండి ఎక్కడికి పోయే పని లేదు దర్జాగా ఒక మెసేజ్ ఇస్తే ఆ పని చేసి మళ్లీ రిపోర్ట్ చేసే బాధ్యత ఆ అధికారి తీసుకుంటాడు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత మన పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా దీనివల్ల అవినీతి పూర్తిగా తగ్గిస్తాం ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా భవిష్యత్తులో ఇప్పుడిప్పుడే కాదు డిబీటీ కోసం డైరెక్ట్ బెనిఫిట్ కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈరోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరాను ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా అందరికీ డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడు అంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్ లేకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ వందలు వెయ్యి రెండు వేల రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు ప్రజా సేవే పరమావిధిగా చేసుకుని మనం పనిచేసి ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి అప్పుడే ఈ దేశంలో పూర్తిగా అవినీతి పోతుంది దీనికి కూడా మనం శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా